ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు పాపగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, భగవంతుడు నీకంటే అజ్ఞానుడు అని పొరపాటు పడకు బిడ్డ. అసలు ఎందుకు ఇలా చెప్తున్నానో ఇప్పుడే తెలుసుకోమని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశాన్ని పంపించారండి. మనలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది, బాబానే నమ్ముకుని ఉన్నాం కానీ కష్టాలే పడుతున్నాం, మన కష్టాలు తీరేది ఎప్పుడు, మా కష్టాల్ని ఆ బాబా చూస్తున్నాడే తప్ప తీర్చట్లేదు, మాకు ఆసరా అవుతాడని, మా బాధల్ని పట్టించుకుంటాడని బాబానే నమ్ముకుని ఉన్నాం, కానీ రోజురోజుకి కష్టాలు పెరుగుతూనే ఉన్నాయి తప్ప కష్టాలు మాత్రం అస్సలు తగ్గట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బాబా మీదన్న మీ నమ్మకాన్ని బాబా ఎప్పుడూ కూడా అది వమ్ము అయ్యేలా చేయరు. మీకు రక్షణగా ఉంటారు, మీకు తోడుగా ఉంటారు. కానీ బాబాని నమ్మినా కూడా నా జీవితంలో ఎలాంటి తేడా రావట్లేదు, నా జీవితం ఎప్పటిలాగే ఉంది, నేను అనుకున్న ఏ పని కూడా జరగట్లేదు, నేను ప్రతిసారి మోసపోతూనే ఉన్నాను, నష్టపోతూనే ఉన్నాను, కష్టాల్ని అనుభవిస్తూనే ఉన్నాను. అంతేకాదు, చూసిన ప్రతి ఒక్కరూ కూడా నీకు దేవుడి మీద చాలా నమ్మకం ఎక్కువ కదా, నిన్ను ఆ దేవుడు ఇప్పుడు కాపాడలేదా అని చెప్పి కొంతమంది నాతో వెటకారంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ మీద నమ్మకం కన్నా బాబా మీద ఎక్కువ నమ్మకాన్ని ఉంచారు. ఆ విషయం బాబాకి కూడా తెలుసు. అలాంటి బాబా మిమ్మల్ని వదిలేస్తాడని ఎలా అనుకుంటారో చెప్పండి. ఎలాంటి సంకోచం లేకుండా బాబా ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటారు. బాబా మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటారు. ఒక్క కష్టం వచ్చింది అంటే పదింతలు రావాల్సిన దాన్ని బాబా తగ్గించి మీకు 1% మాత్రమే ఇచ్చాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాబా ఎప్పుడూ కూడా తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉండలేరు. అంతేకాదు, బాబా ముఖ్యంగా మనకి చెప్పేది ప్రతిసారి కూడా ఒకే ఒక్క విషయం, నువ్వు నీ జీవితంలో అహంకారాన్ని, కోపాన్ని ఎప్పుడైతే వదిలిపెడతావో నీ జీవితంలో చాలా మార్పుల్ని నువ్వు చూడగలుగుతావు. కొన్ని కొన్నిసార్లు మనకి ఉన్నటువంటి అహంకారం వల్ల మనకి జరుగుతున్న మంచిని మనం తెలుసుకోలేకపోతాం. మనకున్న కోపం వల్ల మనకి మంచి చేయాలని వచ్చిన మనుషుల్ని కూడా మనం దూరం పెడుతూ ఉంటాం. బంధాలు, బంధుత్వాల విషయంలో ప్రతిసారి కూడా మోసాలు మాత్రమే ఉండవు, ప్రేమలు, అనురాగాలు కూడా ఉంటాయి. అలాంటి బంధాల్ని కూడా దూరం చేసుకోవడం వల్ల మనం చాలా నష్టపోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి అది బాగానే అనిపించినా కూడా కాలక్రమేణా మీరు ఏం పోగొట్టుకున్నారో అర్థం చేసుకుంటారు. మనుషులకి ఉన్న అతిపెద్ద బాధ ఏంటి అంటే వాళ్ళు అనుకున్న పనులన్నీ వెంటనే క్షణాల్లో జరిగిపోవాలి. కాస్త కూడా ఓపిక, సహనం అనేది ఉండదు. ఏదైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనకి ఏది ఇవ్వాలనుకున్నా బాబా మనకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇస్తారు. మనం పూర్తిగా బాబా మీద వదిలిపెట్టాలి. బాబా అన్నీ నీకే వదిలేస్తున్నానయ్యా, నాకు ఏది దక్కాలో ఏది చెందాలో నేను ఎలా ఉండాలో అనేది నువ్వు నిర్ణయించినట్టుగానే జరుగుతుంది అనుకుంటాను. నాకు ఏది మంచిదైతే అదే ఇస్తావన్న నమ్మకం నాకుంది. కాబట్టి ఈ జీవితం నీది, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అన్న నమ్మకంతో మీరు ముందడుగు వేయండి. మీరు ఎక్కడ చేయి పెట్టినా, ఎక్కడ కాలు పెట్టినా, ఏ పని తలపెట్టినా కూడా మీకు అపజయం అనేదే ఉండదు. మీకు ఎదురు దెబ్బలు అనేవి తగలనే తగలు. మీకు ప్రతి చోట కూడా మంచి జరుగుతూ వస్తుంది. అంతేకాదు, కాలక్రమేణా మీ చుట్టూ ఉన్న మనుషులందరిలో కూడా మార్పు వస్తుంది. మీకు చెడు చేయాలని మీ దగ్గరికి వచ్చిన వారే మీ మంచి మనసుని గ్రహించి మీతో మంచిగా ఉంటారు. అంతేకాదు, మీకు ఎంతో సహకారాన్ని కూడా అందించే వారిగా మారిపోతారు. అంతటి శక్తి బాబా మనకి ఇచ్చారు. బాబాపై మనకున్నటువంటి నమ్మకం మనల్ని అలా ముందుకు నడిపిస్తుంది. అలాంటి నమ్మకాన్ని పక్కన పెట్టి మనం దేని గురించో పాకులాడితే మనకి ఒరిగేదేముంటుంది చెప్పండి? ఏమీ ఉండదు కదా. కాబట్టి మనిషికున్న అహంకారాన్ని పక్కన పెట్టి కోపాన్ని కాస్త తగ్గించుకొని, కోపం వచ్చినప్పుడు కాసేపు ఆగి తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఆలోచించుకొని, అప్పుడు కూడా అదే భావన మీ మనసులోనూ మీ మెదడులోనూ మెదిలితే మీకు కోపం రావడం సహజమే అయినా కూడా కోపం వచ్చిన ఆ క్షణంలో మీ నోటి నుండి వచ్చే పదజాలాన్ని మాత్రం అరికట్టగలం కదా. కోపంలో మనం మాట్లాడే మాటలు ఎప్పటికీ జీవితాంతం ఉండిపోతాయి. అది ఎదుటి వ్యక్తులపై చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ ప్రభావం మీ జీవితంపై, అవతలి వ్యక్తుల జీవితాలపై చాలా ఉంటుంది. కాబట్టి కాసేపు కోపాన్ని పక్కన పెట్టి ఆలోచించి మీకు మళ్ళీ మీరనుకున్నదే సరైనది అనిపిస్తే వారితో కూర్చుని మాట్లాడడానికి మరొక్కసారి ప్రయత్నించండి. అలా జరగలేదు అంటే సరే, ఇది ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దామని ఆ వ్యక్తుల నుండి దూరంగా వచ్చేయండి. దానివల్ల కొద్ది సంవత్సరాల తర్వాత అయినా సరే మీ మధ్య మళ్ళీ బంధం అనేది తిరిగి చిగురిస్తుంది. అలా కాకుండా మీరు అలా గొడవ పడుతూనే ఉన్నంతకాలం మీ మధ్య రోజు రోజుకి దూరం పెరుగుతుందే తప్ప ఉన్న సమస్య అనేది అస్సలు తగ్గదు. అంతేకాదు, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా బాబాని నమ్ముకున్నాను, అయినా కూడా నాకు ఏది నేను అనుకున్నట్టు జరగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మీ సంకల్పం ఏదైతే ఉందో, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాని గురించి ఒక్కసారి మీరు గురువారం గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయని తీసుకుని దున్నిలో వేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు పూర్తి నమ్మకంతో బాబా నేను ఇది చెయ్యాలి అనుకుంటున్నాను, నాకు ఇది నువ్వు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వు అని చెప్పి సంకల్పం చేసుకుని మీరు ఆ దున్నిలో కనుక కొబ్బరికాయని వేస్తే మీరు అనుకున్నది తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే బాబా మనం కోరింది ఇవ్వడానికి అస్సలు వెనకడుగు వేయరు. మనం ఏది కోరితే అది మనకి ఇస్తారు. అంతేకాదు, మనకి ఏది మంచిదైతే అది ఇంకా ఎక్కువగా ఇస్తారు.
బాబా మనల్ని పట్టించుకోవట్లేదు అన్న సందేహం మీ మనసులో అస్సలు రానివ్వకండి. బాబా ఎప్పుడూ మనతోనే ఉంటారు, మన మనసులోనే ఉంటారు, మన చుట్టూ ఉంటారు. మనం చేసే ప్రతి పనిలో కూడా మనం బాబానే చూసుకోగలిగితే అసలు మనకు ఎలాంటి భయము, ఎలాంటి ఆందోళన కూడా మన జీవితాల్లో ఉండదు. నిశ్చలంగా మన జీవిత ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు ఏది కావాలన్నా కూడా బాబా మనతోనే ఉన్నారు. బాబా మనకి ఏది ఇవ్వాలనుకుంటారో అది ఖచ్చితంగా ఇస్తారు. ఈ జీవితమే బాబాది. అలాంటప్పుడు దేని గురించి కూడా మీరు అస్సలు దిగులు పడకండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.